నిన్న ఆదోని జిల్లా కావాలనే విషయంలో మీటింగ్ ఏర్పాటు చేశారు సబ్ కలెక్టర్ గారు. ఆ విషయంలో ప్రజెంట్ ఎమ్మెల్యే ఆయన చేసే పనులు చేయడు, కానీ ఎంతసేపు ఉన్నా ఒకరి మీద బురదల్లే కార్యక్రమం చేస్తూ ఉంటాడు ఆయన. ఇప్పుడు కూడా చేసేవి దండికుండా చేయవా అని ఎన్నిసార్లు చెప్పినా కూడా నా జపం తప్పితే ఇంకోటి ఉండదు. మాజీ ఎమ్మెల్యే జిల్లాకు వ్యతిరేకమంట. జిల్లా అయితే లాభపడేది మేమే. మేము జిల్లా కావాలనే కోరుకుంటాం, జిల్లా వద్దని ఎవరు అనుకోరు. ఆదోని జిల్లా అయితే అందరికన్నా మాకే లాభం ఉంటుంది. అది గమనించుకోవాలా. మండలాలు కూడా చేయమని చెప్పేసి మండలాలు కూడా మద్దతు కూడా పలికినాం. నిన్న వచ్చిన వాళ్ళంతా కూడా మా వాళ్ళు అక్కడ ఉండే చాలా మంది. ఎందుకంటే మండలం కావాలన్న వాళ్ళు వాళ్ళు వచ్చినారు, జిల్లా కావాలన్న వాళ్ళు వచ్చినారు. జిల్లా ఎవరు వద్దంటారు? జిల్లా కావాలే కానీ ఎవరన్నా వద్దనే వాళ్ళు ఉంటారా? అది కూడా ఆయన మా మీద విమర్శ. ఈ పని పెట్టుకొని కూర్చోారని అంతే. ఎన్ని రోడ్లు పోయినాయి, పత్తికొండ రోడ్ల పరిస్థితి అట్లే ఉంది, ఆ మాధవరం రోడ్డు పరిస్థితి అట్లే ఉంది, డాణాపురం రోడ్డు పరిస్థితి అట్లే ఉంది. ఇవి చూడాలా కానీ అది కాక డాణాపురం నుంచి నాలొత్తి పోయే రోడ్డు పరిస్థితి బాగలేదు, మేము చేయలేకపోయినామయ్యా నువ్వు చేయమని చెప్తా ఉంటే అది వదిలేస్తావు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉంటావు అంతా కూడా. అది పద్ధతే కాదు. అది ఏదైనా మీ అధికారం ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది, తీసుకోరంటే ఎవరైనా వద్దంటారా? అడ్డపడతామా ఏమన్నా పోయి? నిన్న ఏమన్నా మాజీ ఎమ్మెల్యే వచ్చినాడా అడిగి? నిన్న మీనాక్షి నాయుడు ఏమన్నా వచ్చినాడా? అంటే మీ కూటమిలో ఉన్న మాజీ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు కదా, ప్రకాష్ జైన్ వచ్చినాడా? ప్రకాష్ జైన్ వచ్చినాడు. మళ్ళీ ప్రకాష్ జైన్ మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, రాజోటి రామయ్య మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, నేను మాజీ ఎమ్మెల్యే ఉన్నాను, మీనాక్షి నాయుడు మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు. అంటే ఇంతమందిని విడిచిపెట్టి ఆయన దృష్టికి నేను ఒక్కడే కనపడతా అంటే నాది ఎంత ఆలోచన చేస్తా ఉంటాడో ఆలోచన చేసుకోండి. ఇంకా నాది ఎంత భయం ఉంది ఎమ్మెల్యే కానీ అర్థమవుతా ఉంది. అది కాదు కావాల్సి ఉండేది, అభివృద్ధి అడుగుతా ఉన్నాం. ఏదున్నా నిన్న ఆటో పడిపోయింది, మొన్న పత్తి రైతుది ఆటో పడిపోయింది ఒకటి, అదే మళ్ళీ ఇప్పుడు రెండు బండ్లు పడినాయి. ఇవన్నీ చూడండి అయ్యా నాయనా స్వామి.
నువ్వేదో వచ్చేది 15 రోజులు కోతలు వచ్చేది మాట్లాడేది, మళ్ళా నీ పని మీద నువ్వు పోయేది, అది కాదు కావాల్సి ఉండేది. మేము ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, ఇప్పుడే మేము ఉంటాం, ప్రజల్లో ఉంటాం. మేము ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటాం. ఎందుకంటే చేస్తారేమో చూస్తాం అనుకుంటున్నాం అంతే. మీరు చేయలేదనుకో మేమే ప్రయత్నం చేస్తాం, మా ప్రయత్నం మేము చేస్తాం. ఈ రోడ్లు కానీ ఇంకోటి కానీ ఎంత వీలైతే అంత. ఇవి చేయయా అంటే మాజీ ఎమ్మెల్యే రాలేదు, మీటింగ్ హాజరు కాలేదు. నేను కానయ్యా, నేను కాను. నేను ఎట్లాంటివన్నీ వచ్చి మీటింగ్లో వచ్చి పాల్గొని మేమేదో మా వాళ్ళు ఏదో మా వాళ్ళ ద్వారా మెసేజ్ మీకు ఇస్తారు, దాని ద్వారానే అందరూ కావాలనుకుంటారు జిల్లా. నేను నాతో పాటు అందరూ కావాలనుకుంటున్నారు, దాని మీద ఫోకస్ పెట్టండి. కానీ మాజీ ఎమ్మెల్యే రాలేదంటే నేను రాలే, మీనా రాలే, ప్రకాష్ జైన్ రాలే, రామయ్య రాజు రామయ్య రాలే, ఇంతమంది రాలేదు. దాని గురించి ఆలోచన చేయొద్దు. ఏదైనా ఉన్నా అది జరిగే జరుగుతుంది. జిల్లా విషయంలో జరిగే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది, అది దాని సమస్యే కాదు. అంతేగాని మీరు మీ పని చేసుకుంటూ పోతే బాగుంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. దానికి వెళ్ళే మళ్ళీ ఏమని పెట్టా అంటే మాజీ సాయి ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే జిల్లాకు వ్యతిరేకత.
ఇదే ప్రజల్లోకి ఇదే తీసుకుపోతున్నారు.
ఇవి ఉపయోగం ఉంది ఏమన్నా? ప్రజలకు ఏమన్నా ఉపయోగపడుతుందా? నేను ఒక్కడు చేయకపోతే కోటిలింగంలో బోర్లింగం ఉన్నట్లు మనము, కోటి లింగాల బోర్లింగం ఉన్నట్లు మనం ఏం వచ్చినా రాకపోయినా అంతా ఉన్నారు కదా. అట్లా నీకు అదొక ఆనందం అనమాట. మమ్మల్ని ఒక మాట అంటే నీకు అంత ఆనందం. అది నా నుంచి ఆనందపడుతుండవు, సంతోషపడతా ఉన్నా నేను కూడా బాగా ఆనందపడుతు. ప్రజలు తిట్టుకుంటున్నారు, అది గమనించుకో. వాళ్ళేమో ఆడ రోడ్లు బాగాలేవని వాళ్ళు తిట్టుకుంటున్నారు, మీరేమో ఆనందంగా కాలయాపన చేస్తుంటారు. ఇప్పటికిప్పుడే 1.5 సంవత్సరం దగ్గర దగ్గర అవుతా ఉంది. ఏదన్నా చేసా అంటే మున్సిపాలిటీకి ఇన్ని కోట్లు తెచ్చినాను, కౌన్సిలర్ అడ్డపడతారు. ఎవరింటికి అడ్డపడతారు? నువ్వు తెచ్చిండే కోట్లు ఎన్ని ఉన్నాయో మున్సిపాలిటీ ద్వారా పోయి మీడియా ఉంది, మీడియా ద్వారా చెప్పు. మళ్ళీ అమౌంట్ వచ్చింది, మా 15 ఫైనాన్స్ వస్తూనే ఉంటుంది. అది నువ్వు చెప్పినా చెప్పకపోయినా వస్తుంది అది. అంతేగాని ఇవన్నీ వదిలేసుకొని ఇప్పుడు నుంచైనా మార్పు రానని కోరుకుంటాను. నువ్వేం చేస్తా ఉన్నావంటే మెడికల్ కాలేజ్ గురించి పట్టించుకోవడంలే. మీ కూటమి ప్రభుత్వమే మెడికల్ కాలేజ్ గురించి పట్టించుకోవడంలే. ప్రభుత్వ పరంగా నడపండి, ప్రైవేట్ పరం వద్దంటే దాని విషయం మాట్లాడడంలే. అంటే నీతో కాదని తెలుసు ఆల్రెడీ.
నెక్స్ట్ ఇప్పుడు నేను బైపాస్ అయిపోతా ఉంది, ఇప్పుడు అది నేనే చేస్తా అంటావు, అలవాటు మీకు అది. బైపాస్ అయిపోయింది, నేను నాయంలో అయిపోయింది అని చెప్పేసి మన గొప్పలు చెప్తారు. ఎప్పుడైనా రేపు రోడ్డింగ్ పోయినప్పుడు అప్పుడే తిరుగుతున్నారు, ఆల్రెడీ తిరిగి తిరుగుతున్నారు, అదొకటి అంటావు. డిగ్రీ కాలేజ్ పరిస్థితి చూస్తే ఆడ ఏదో బిల్డింగ్ ఇప్పించినాను, దానికి ఇంతవరకు కూడా రెంట్ కట్టలే పరిస్థితి. ఏ స్థలాలు 5 ఎకరాలు కేటాయించినాము, దాంట్లో నా బిల్డింగ్ కట్టేదానికి ఏర్పాటు చెయ్యి. ఎన్ని పనులు ఉన్నాయనుకున్నావు నీకు? నీకు చాలా పనులు ఉన్నాయప్పా ఎమ్మెల్యే గారు, నీకు చాలా పనులు ఉన్నాయి. ఈ పనుల మీద దృష్టి పెట్టండి. రోడ్ల విషయంలో కానీ, మన డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ కట్టే విషయంలో కానీ ఆల్రెడీగా మా చేతనైనంత వరకు చేసినాం. డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాము, రెంట్కి పెట్టించినాము, రెంట్ కూడా కట్టలేదు అది. మళ్ళా మీరైనా చెయ్యండి, నేను చేయలేదు అనుకోండి, మీరైనా చేయాలి కదా, రెంట్ ఇప్పించాలి కదా వాళ్ళకి. వైఎంకే స్కూల్లో ఇప్పించినాము, మంచి పెద్ద బిల్డింగ్ ఇప్పించినాము, నాకు రెంట్ ఇవ్వాలా. మళ్ళీ 5 ఎకరాల స్థలాన్ని కేటాయించినాము, ఆడ బిల్డింగ్ ఏర్పాటు చేయండి. ఇంకా పాలిటెక్నిక్ కాలేజ్, ఐటీఐ కాలేజ్ ఉంది, దానికి మామూలుగా ఏదైతే వీళ్ళంతా ఫ్యాకల్టీ తీసుకొచ్చి వాడంతా చేయండి, వద్దంటామా మేము? ఈద్గా ఉంది, దాని డబ్బులు రిలీజ్ చేసి స్టార్ట్ చేయండి. ఒకటి కాదు రెండు కాదు, నీకు బాగా పని దండిగా ఉంది, అది వదిలేస్తావు నువ్వు. మీ వరకు మీరు ఏదైతే కావాలనుకుంటారో, మీకు ఏదైతే వస్తుందో అదే ఆలోచన చేస్తా ఉన్నారు. మీరు ఎక్కడెక్కడైతే రియల్ ఎస్టేట్లు, మున్సిపల్ అది రెవెన్యూ ఆఫీసు, రిజిస్టర్ ఆఫీసు, మీకు ఏదైతే మీకు మీ ఆలోచన ఎట్లున్నాయంటే ఏదైతే ఆదాయం కనపడుతుందో అది కావాలి మీకు. ఈ రకంగా ఈరోజు నువ్వు చేస్తున్నావు. ఏమో మేము మీ గురించే మాట్లాడేది వదలడానికి వదిలేసాను నేను, పట్టించుకోవడం లేదు నేను పెద్దగా. నేను ప్రజలే మాట్లాడుతున్నా, నేను మాట్లాడే పనిలే. మళ్ళా మాజీ ఎమ్మెల్యేకి వ్యతిరేకత జిల్లాకు అనేది అది కాదు కావాల్సింది. ఇప్పుడు మెడికల్ కాలేజ్ కానీ, ఐటీఐ కాలేజ్ కానీ, ఈద్గా కానీ, మన డిగ్రీ కాలేజ్ కానీ, ఇన్ని రకాలుగా పనులు ఉన్నాయి. పనులు చేస్తే రేపు మళ్ళీ నీకే ఓటేస్తారు. నువ్వు 25 ఏళ్ళు ఉంటా అంటావు, మళ్ళీ 25 ఏళ్ళు ఉంటే చేస్తారు జనము. ఊరికే అన్న తర్వాత దాన్ని నిలబెట్టుకోవాలా. క్యాజీ నీ 24 గంటలు నా జపం చేయొద్దు, చేస్తే నన్ను మళ్ళీ ప్రజల్లో నన్ను గుర్తింపు తెస్తున్నావు నువ్వు, నాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే నువ్వు వ్యతిరేకమని చెప్పినావు కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది మీడియా ద్వారా.
ఎన్ని పనులు ఉన్నాయి చూడప్ప నీకు, అన్ని పనులు చేయి సక్రమంగా, మంచి పేరు తెచ్చుకో. మమ్మల్ని ఏమో ఆ రోజు నీళ్ళు నిలబడితే ఊరంతా నీళ్ళు నిలబడితే నీళ్ళు నిలబడి నిలబడమని ఎవరో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు మా మీద. మళ్ళీ ఇబ్బంది చేసేవాళ్ళన్నా చేయరు కదా, రోడ్లు చేసేవాళ్ళు కాకుండా చేయాలా, నీళ్ళు నిలబడి ఎందుకు నిలబడి అడగలరా? నన్నేమో ఆ రోజు అందరూ విమర్శించారు కదా. అన్ని చాలా పనులు ఉన్నాయి, ఆ పని మీద దృష్టి పెట్టు. నేను వచ్చినా రాకపోయినా నన్ను ఎవరు అడిగేవాళ్ళు లేరు. నాకు ఈ ప్రజలు మళ్ళీ ఎప్పుడైతే తీర్పిస్తారో ఆ రోజు ప్రజల్లోకి వచ్చి నేను మళ్ళా నాదో ఏ విధంగా బాగా చేసుకోవాలో ఖచ్చితంగా చేసుకుంటాను, వదిలే పరిస్థితి ఏం లేదు. నేను ఇక్కడే పుట్టినాను, ఇక్కడే పెరిగినాను కాబట్టి 3 సార్లు అవకాశం ఇచ్చినా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్ చేసినాం బాగా, జగన్మోహన్ రెడ్డి హయాంలో డెవలప్ చేసినాము, మెడికల్ కాలేజ్ చేసినాం, బైపాస్ రోడ్ చేసినాం, డిగ్రీ కాలేజ్ చేసినాం, రోడ్లు వేసినాం, ఏదేదైతే చేయగలిగినామో పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించినాం, తర్వాత ఈద్గాకి శాంక్షన్ చేసినాం, బైపాస్ అన్ని రకాలుగా బైపాస్ రోడ్ శాంక్షన్ అన్ని రకాలుగా చేసినాం. ఇంకా మా సాధ్యమైనంత వరకు నన్ను ఎవరు అనేక కూడా లేదు. ఇప్పుడు ఏమి చేయలేదు ఎమ్మెల్యేనే, ఏదో వాళ్ళు మార్పు కావాలనుకున్నారు, మార్పు తీసుకొచ్చినారు, సంతోషమే, మేము కాదనిలే, మేమేం బాధపడలే, ఏ రకంగా కూడా నేనేం ఆలోచన చేయలే. సరే మా అదృష్టం లేదు ఓడిపోయినాం అనుకున్నాను. ఇంకా నాకు 72,000 మంది నా సపోర్టర్స్ ఉండాలి అని చెప్పేసి ఇప్పుడు సంతోషపడతా ఉన్నాను. ఏదున్నా నాకు ఎలాంటి సమస్య ఏం లేదు. మేము ఏదైనా ఉన్నా జిల్లా చెయ్యి, మండలాలు చెయ్యి, ఎన్ని పనులు ఉన్నాయి చూడండి. జిల్లాలు చేసేది, మండలాలు చేసేది, రోడ్లు వేసేది, మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా చేసేది, డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ కట్టేది, డిగ్రీ కాలేజ్ ఐదుగా శాంక్షన్ చేసి డబ్బులు రిలీజ్ చేయించేది, ఇంకా రోడ్లు వేసేది చాలా ఉన్నాయి. అవి దాని మీద దృష్టి పెడితే బాగుంటుందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఊరికే రియల్ ఎస్టేట్ పక్క చూడొద్దు, రెవెన్యూ పక్క చూడొద్దు, మళ్ళా రిజిస్టర్ ఆఫీస్ పక్క చూడొద్దు, అన్ని వైపులా చూసుకుంటూ ఉండొద్దు. ఆ పని వదిలేసి ఈ పని ఈ వీటి మీద చూపులు చూస్తే నీకు ఏమో జరుగుతుంది చూడు.
ఈ ఆదోనిలోన మద్యం షాపులకు సంబంధించి ఎమ్మెల్యే ఆఫీసర్లు లేకపోతే వాళ్ళకి సంబంధించిన వార్డు వీధి వీధిన గ్రామ గ్రామాల్లోన 50,000 రూపాయలు ఇస్తే ఎవరైనా మద్యం షాపులు నడుపుకోవచ్చు అని చెప్పేసి, బెల్ట్ షాపులు నడుపుకోవచ్చు అని చెప్పేసి అనధికారికంగా చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన పోలీసులు కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ దానిపై దాడులు కూడా చేయట్లేదు. సో ఈ
ఇప్పుడు పైనుంచి హుకుం ఉంది, ఎందుకంటే ఏది చేసినా మాకు సంబంధం లే, మాకి మా ప్రభుత్వానికి ఆదాయం రావాల. ఎవరు చెడిపోయినా ఎవరు కుటుంబాలు చెడిపోయినా వాళ్ళకి అవసరం లే. బెల్ట్ షాపులు పెడతారు, ఇంకోటి పెడతారు, రోడ్లు అమ్ముతారు. ఎందుకంటే ఇప్పుడు పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు చేయాలని లోపల ఉన్నా చేయలేరు. పైన నుంచి అధికారులు ఒత్తిడి తీసిన వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మనం ఎందుకు గలాట్లు అవుతా ఉన్నారు, ఎందుకు చనిపోతా ఉన్నారు చాలా మంది. ఇప్పుడు మొన్న కూడా బెల్ట్ షాపులు పెట్టినారు, ఆడవాళ్ళు ఇబ్బంది పడతారు. ఆ విషయంలోన కూతురు హెచ్చరించినారు మనోళ్ళు పోయి, వైఎస్ఆర్సీపీ కౌన్సిలరే దుర్గ పోయి హెచ్చరి, మామ అంతా బంధువులే వాళ్ళు, ఇట్లా మంచి పద్ధతి కాదు మామ, ఏదున్నా కూడా ఇబ్బంది పడతా ఉన్నారు చాలా మంది అన్నప్పుడు, బెల్ట్ షాపుల ద్వారా అన్నప్పుడు వినాలే కదా, ఎవరు వింటారు? ఇట్లాంటివన్నీ ఇష్యూలు మొదలవుతా ఉన్నాయి అన్ని చోట్ల. ఏదున్నా కూడా దాని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలా. యా ప్రతి ఊర్లో 10 బెల్ట్ షాపులు, ప్రతి ఊర్లో 10 బెల్ట్ షాపులు ఉన్నాయంటే మన జగనాయంలో ఉన్నాయా బెల్ట్ షాపులు? ఏది కొన్న చిన్న పొరపాటు జరిగినా ఇమ్మీడియట్ గా పోలీసులు స్పందిస్తూ ఉంటే దాని మీద కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎంత కుటుంబాలు పిల్లోడు కూడా తాగే మొదలు పెట్టినారు. ఇప్పుడు 20 ఏళ్ళ పిల్లోడు కూడా తాగే మొదలు పెట్టినారు. ఇంతకంటే నీచమేముంది అని అడిగేది నేను. ఎవరు ఏదన్నా ఏ ఫ్యామిలీ ఏమైనా మాకు సంబంధం లేదు, మాకు ఆదాయం కావాలి గవర్నమెంట్కి అనేది మన భావన ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఇంకా ఏదున్నా కూడా అందరూ కూడా నిన్న మొన్న నిన్న పడే మొన్న పడే ఆటోలు ఏ పొద్దు పడినాయి, ఆ ఫోటోలను తీసినారా లేదా? ఫోటో ఆటోలు ఫోటో పడండి, అవన్నీ మీడియా ద్వారా అందరూ తెలుస్తా ఉంది. ఆయన వెళ్ళాం.
తెలిసినా కూడా దాటేస్తున్నాడు. దానిపైన అడిగి
ఏదన్నా అంటే ఎవరైనా మేము ఎట్లుంటామంటే ఏదైనా వాళ్ళు మమ్మల్ని ప్రశ్నించినప్పుడు నిదానంగా కూర్చొని సమాధానం చెప్తుంటే సరే, వాళ్ళు అదే వాదిస్తా ఉంటే మేము వెళ్ళిపోతా ఉంటాం అంతవరకే. మేమేమై వాళ్ళకి సమాధానం చెప్పి వెళ్ళిపోతా ఉంటాం మేము ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళు ఏదో బాధలో మాట్లాడుతూ ఉంటారని చెప్పేసి విని వాళ్ళకి సమస్య ఈ చెప్పేసి దాని ద్వారా మేము బయలుదేరుతాం. ఇప్పుడు అట్లా కాదు, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే <laughs> ఓ రెండు నవ్వు నవ్వుతాడు, వెళ్ళిపోతాడు. నిన్న అడిగిన దానికి సమాధానమే లేదు. దేవిశెట్టి ప్రకాష్ అడిగినా నిన్న మెడికల్ కాలేజ్ విషయంలో ఏమని చెప్పేసి దానికి సమాధానమే లేదు, దాటేస్తాడు, పోతా ఉన్నాడు. ఎంతసేపు ఉన్నా ఆయన ఒకటి మీడియా రోజు సోషల్ మీడియాలో రావాల అంతే. ఆయన ఉన్నన్నాళ్ళు ఊర్లో ఉన్నన్నాళ్ళు కూడా సోషల్ మీడియాలో రావాల, ఏదో కార్యక్రమాన్ని పెట్టుకుంటాడు అంతేగాని డెవలప్మెంట్ గురించి కానీ ఇంకోటి గురించి కానీ. రేషన్ పేదలకు ఇచ్చిండే రేషన్ అమ్ముతా ఉంటారు, ఆ బియ్యం మాయమైపోయినాయి, ఇంతవరకు దాని శుద్ధే లేదు, దాని శుద్ధే లేదు. అంటే ఇంత మీడియా, సోషల్ మీడియా, పేపర్ వాళ్ళు ఎంత గీ అరిసి గీ పెట్టినా కూడా ఏమీ లేదు దాని సమాధానము. ఆ రోజు ఎవరు మనవాడు చేసి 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 చేసి
2 కేజీలు తక్కువ చెప్తున్నారు వాళ్ళు.
ఆ? ఎంత అధ్వానంగా తయారైంది. ఇంకా దాని గురించి ఎక్కువ చెప్పే పని లేదు, నాకేం వ్యతిరేకం కాదు. ఆ జిల్లా వస్తే చెప్తాను చూడండి, లాభపడేదంతా అంటే నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లాభమే, కానీ నాతో పాటు నాకేం వ్యతిరేకం ఎందుకు వస్తుంది? నాకు బాగా డెవలప్మెంట్ అది, ఇంకా ఆదోని బాగా అభివృద్ధిలో ఇంకా ముందుకు దూసుకుపోతా అని చెప్పేసి ఆదోని బ్రహ్మతాత చరిత్ర దీంట్లో కూడా ఉంది. ఆదోని బాగా డెవలప్మెంట్ అవుతామని చెప్పేసి ఆదోని, ఎమ్మిగనూరు, రాయచూరు ఇవన్నీ గుంటకల్లు మేము హ్యాపీగా ఆనందిస్తాము. దాని కూడా నాకేం నాకు దాన్ని నష్టమేముంది నేను అడుగుతా ఉన్నాను. నమస్కారం. నిన్న ఇంకో విషయం కూడా చూస్తే నేను మీడియాలో కిరాణీ షాప్ వాళ్ళు విషయంలో కూడా మాట్లాడా. ఆ రోజు ఏమన్నా ఇట్లా డిమార్ట్ అట్లాంటివంటి వస్తే బాగా డెవలప్మెంట్ అవుతుంది, ఇంకా అందరు హైదరాబాద్ నుండి పిలుచుకొచ్చి పెట్టండి అని పెట్టుబడి పెట్టండి అని చెప్తానని చెప్పా. నిన్నేమంటాడు, సన్న సన్న కిరాణాదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళు బతకలేకపోతా ఉన్నారు, చాలా మంది నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళంతా దాంట్లో పనిచేస్తారు. ఇట్లా డబల్ మాట మాట ఉండేది ఉన్నట్టు చెప్పాలా, అది ఏదన్నా ఉన్నా కూడా డైరెక్ట్ గా చెప్పాలా. నువ్వు చెప్పినా చెప్పకపోయినా మనకేమి ఇది కాదు. ఉన్న విషయం ఆ రోజు మాట ఈ రోజు మాట మాట్లాడే పరిస్థితి రారాదని చెప్తాను. ఒకసారి మాట్లాడినాక దాని మీద కారగంటిగా ఉండాలి. నీవేంటివి హైదరాబాద్ నుంచి అందరు రమ్మంటున్నాను, మా ఆదోనిలో పెట్టుబడి పెట్టమంటున్నాను అని చెప్పినోడు మీరే. మళ్ళీ ఈ రోజు వాళ్ళంతా వచ్చే లోపల వీళ్ళంతా పాపం అని చెప్పేసి వాళ్ళంతా చుట్టేసుకొని వాళ్ళ మీద సానుభూతి చూపించి మళ్ళీ అదో రకంగా ఒక యాక్షన్ చేసి మాట్లాడడం ఒకటి. అదే కాకుండా ఆదోని జనాభా ఎంతమంది ఉంటారు, ఆదోనిలో ప్రముఖులు ఎంతమంది ఉంటారు, మేధావులు ఎంతమంది ఉంటారు, ఎవరికైనా ఇంటిమేషన్ ఉందా? జిల్లా కావాలా ఇట్లా అందరు మీటింగ్ పెట్టినా పలానా చోట అని ఎవరికైనా ఇంటిమేషన్ ఉందా? వాట్సాప్ లో పెట్టి వాళ్ళు ఇష్టానుసారం చేసి, అంటే ఆ జిల్లా ఇచ్చేది వాళ్ళకి ఇష్టం లేక మనం చేసేది ఏమని చెప్పు. ఇప్పుడు ఒక పెద్ద షామియానా వేసి అందరు పిలిచి ప్రచారం చేసి రాండి అంటే ఎంతమంది వస్తారు లేదో, జిల్లా కావాలనుకున్న ఎంతమంది వస్తారు లేదో, ఇంతమంది మేధావులు, ఇంతమంది చదువుకున్న వాళ్ళు, ఇంతమంది విద్యార్థులు, ఇంతమంది వ్యాపారస్తులు ఆదంలో ఇంతమందిలోనే ఎంతమంది వచ్చినారో నిన్న లెక్కేస్తే అంత మా వాళ్ళే 100 మందిలో 70 మంది మా వాళ్ళే ఉంటారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. అంటే మాకే ఎక్కువ కావాలనుకుంటున్నామా? మీ కూటమి వాళ్ళు ఎవరు వచ్చినారు ఊరని చెప్పు. మీ కూటమి ముగ్గురు, జనసేన, తెలుగుదేశం, మీరు, నువ్వు కూడా ఉండవు. జనసేన లేదు, తెలుగుదేశం లేదు.
ఇట్లా మాట్లాడుతున్నారు, అది ఆలోచన చేసుకోండి. ఊరికే రావాలా చెప్పాలా అనేది కాదు అది. మీ కూటమి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏదో అనిపిస్తుంది జనం అనుకుంటారు, దానికి ఇంట్రెస్ట్ ఉన్నట్టు లేదు ఇది. మళ్ళీ ఇంత జనాభాలు దాదాపుగా మన లెక్క ప్రకారంగా ఆదోని జనాభా ఎంత ఉంటుంది? 2 లక్షల పైనే ఉంటుంది. 2,66,000 జనాభా ఉంది. 1,75,000 మంది ఓటర్సే ఉన్నారు. మళ్ళీ ఎంతమంది వచ్చినారు నిన్న? అంత 100 మంది కూడా లేరు కరెక్ట్గా లేదు. దాంట్లో 70 మంది మనవాడే ఉంటారు. అది గమనించాలా ప్రజలు అని చెప్పి నేను కోరుతా ఉన్నాను.